ప్రకాశం జిల్లా కంభంలో దసరా ఉత్సవాలు శాంతియుతంగా జరగాలని మార్కాపురం డి.ఎస్.పి నాగరాజు పిలుపునిచ్చారు. అక్టోబర్ 3న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఊరేగింపు సందర్భంగా కంభం పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డి.ఎస్.పి నాగరాజు మాట్లాడుతూ ప్రతి ఏడాది లాగే ఈసారి కూడా దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ప్రశాంతంగా పండుగ చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పెద్దలు, ప్రతినిధులు, పత్రికా విలేకరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ దసరా మహోత్సవాన్ని చాలా ప్రశాంతంగా జరుపుకొని సో ఖమ్మం ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని, అట్లాగే ఈ బందోబస్తుకి ప్రజలందరూ కూడా సహకరించాలని సో కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
పోతే ఆ రోజు అప్పుడు కూడా హిందూ ముస్లిం గలాట కాదు సార్, అది ఏదో సందర్భంగా జరిగింది. దాని గురించి గ్రామ ప్రజలు పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళు చేసిన అరాచకాలే తప్ప గ్రామంలో ఉండేటోళ్ళు ఎవరుగా కమ్యూనల్గా ఆ రోజు కూడా చేయలేదు.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇది ఒక పెద్ద పండుగ. మీ అందరూ పూర్తి స్థాయిలో సహకరించి మీరు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి, అలాగే అందరికీ మేము గుడి తరపున కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా మా యొక్క ఆర్యవైశ్య సంఘం తరపున కూడా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు రండి అమ్మవారి యొక్క
ఆనవాయితీగా ఒక పీస్ కమిటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ పీస్ కమిటీ ఏంటంటే ఒకరు ఒకరు సోదరభావంతో ఇక్కడ కలిసికొని రేపు జరగబోయే ఉత్సవం కూడా అందరూ ఒకరికొకరు గౌరవం.
బాక్స్లు అటు వస్తున్నాయి వ్యాపారం. నష్టపోయేది మనమే. ఉన్న కొన్ని షాపులు తప్ప నుంచి ఇంకేం లేవు. టౌన్ సెంటర్లో చిన్న జరిగినా ఎక్కువ నష్టం.
ఒకరిలోకి ఒకరు చేరినప్పుడు మాత్రమే ఈ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం తాగినటువంటి వారిని ప్రోగ్రాం దగ్గరికి రానివ్వకుండా ఉంటే బాగుంటుంది.